ఆంధ్రప్రదేశ్లో మందు చిందు భలే ఉంది. నిన్నంతా కూడా తిరువూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ గారు భలే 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 హంగామా చేశాడు. బెల్ట్ షాపులు అన్నాడు, మందు అన్నాడు, తీసుకొచ్చాడు బయట, కాసేపు హంగామా చేశాడు. బెల్ట్ షాపులు తీసేయకపోతే నేను ఉద్యమం చేస్తానని చెప్పాడు. ప్రభుత్వం వాళ్ళదే, వాళ్ళ ముఖ్యమంత్రి, వాళ్ళే పర్మిషన్ ఇచ్చారు, వాళ్ళే నడిపిస్తున్నారు, మళ్ళీ ఆయనే రోడ్డు మీదకి వస్తున్నాడు. నిన్నంతా కూడా చాలా హడావుడి చేశాడు. దాన్ని పక్కన పెడితే బాపట్ల తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే నరేంద్ర వర్మ ఆయన నిన్న సోషల్ మీడియాలో హిట్ లిస్టులోకి వెళ్ళిపోయాడు. ఆయన నిన్న మామూలుగా చిందేలే నా స్వామి రంగా అట్లే ఎరగదీశాడు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే నరేంద్ర వర్మ ఫుల్గా తాగేసి చిందులేశాడు. మొత్తం ఆ వీడియోలో మందు గ్లాసులు అన్నీ కూడా కనిపిస్తున్నాయి. తాగాడు, చిందులేస్తున్నాడు, తాగుతున్నాడు, చిందులేస్తున్నాడు. అసలు మామూలు స్టెప్పులు కాదులే నా సామిరంగా అట్టే ఎరగదీశాడులే. ఒళ్ళు ఎక్కడుందో కూడా తెలియకుండా ఊగిపోతూ స్టెప్పులు వేస్తున్నాడు. ఆ వీడియో బాగా సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆ వీడియో మీరు అందరూ కూడా చూడొచ్చు. ఎవరో బీజేపీకి చెందినటువంటి నాయకుడి యొక్క పుట్టినరోజంట. నా సామిరంగా ఎరగదీశాడులే. అక్కడ వచ్చిన వాళ్ళకంతా కూడా ముద్దులు పెడుతున్నాడు, ఒళ్ళు తెలియకుండా ఎంజాయ్ చేస్తున్నాడు. దీనికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేసింది ఆ వీడియోని అంతా కూడా. అసలు బీభత్సం. మాజీ ఎమ్మెల్యే అన్నం సతీష్ బర్త్డే పార్టీలో రచ్చ నా సామిరంగా. పీకల దాకా మద్యం తాగినటువంటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే నరేంద్ర వర్మ కైపులో బీజేపీ నేతలకంతా కూడా ముద్దులిస్తూ చిందులేస్తున్నాడు. ఒళ్ళు తెలియకుండా తెలుగుదేశం పార్టీ బాపట్ల ఎమ్మెల్యే ఈ విధంగా చిందులేసి మందేసి కిస్సులు పెడుతుంటే నా సామిరంగా అట్లే జనాలకంతా కూడా ఏంద్రా ఈ ఎమ్మెల్యే అనేసి తిట్టుకుంటున్నారు. వీళ్ళకి మనం ఓట్లేసి గెలిపించింది ఎందుకా? వీళ్ళేమో <clears throat> మంచిగా మందేసి చిందులేస్తున్నారు, మనకు రావాల్సినటువంటి సూపర్ 6 హామీలు ఒకటి కూడా రావడం లేదని చెప్పేసి ప్రజంతా కూడా బాధపడుతున్నారు. కానీ కూటమి ఎమ్మెల్యేలు, నాయకులు, మంత్రులంతా కూడా బీభత్సం నా సామిరంగా అట్లే ఎరగదీస్తున్నారు. అది వ్యవహారం. ఒకసారి ఆయన చిందులేసంటే వీడియోని మీరందరూ కూడా ఒకసారి తిలకించి ఎంజాయ్ చేయండి.